K six యాజమాన్యానికి నమస్కారములు. ఆల్ ఇండియా పెన్షనర్ డే సందర్భంగా డిసెంబర్ సెవెంటీన్త్ నాడు మేము విజయోత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. ఆ ఆల్ ఇండియా పెన్షనర్ డే సందర్భంగా ఈ రిటైర్ ఎంప్లాయీస్ అసోసియేషన్ నిజామాబాద్ జిల్లా శాఖ వారు sports and games, indoor games conduct చేయడం జరుగుతుంది. అందరూ ప్రభుత్వ రిటైర్ ఉద్యోగులందరూ కూడా దాంట్లో పార్టిసిపేట్ కావటానికి ఆస్కారం ఉంది. అందరూ కూడా అర్హులే. మేము ఇండోర్ గేమ్స్ మాత్రమే ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ ఇండోర్ గేమ్స్కు పదిహేనో తారీఖు నాడు మన గౌరవనీయులైన కమిషనర్ ఆఫ్ పోలీస్ గారి చేతుల మీద ఇనాగ్రేషన్ చేయడం జరుగుతుంది. పదిహేను తారీఖు నాడు పదిన్నర గంటలకు అందరూ కూడా జిల్లాలో ఉన్న రిటైర్ ఉద్యోగులందరూ కూడా సకాలంలో వచ్చి విజయవంతం చేయాల్సిందిగా కోరుతూ, అదేవిధంగా పదిహేడో తారీఖు నాడు క్లోజింగ్ సెరమనీ జరుగుతుంది సాయంత్రం నాలుగున్నర గంటలకు. అదే మా పెన్షనర్ బిల్డింగ్ ఆపోజిట్లో ఉన్న డిఈఓ ఆఫీస్ గ్రౌండ్లో ఏర్పాటు చేయడం జరిగింది. దా నాలుగున్నర గంటలకు మన స్థానిక అర్బన్ ఎమ్మెల్యే అయిన సూర్యనారాయణ గుప్తా గారు ముఖ్య అతిథిగా హాజ- హాజరవుతారు. విశిష్ట అతిథులుగా మన జిల్లా కలెక్టర్ గారు మరియు చిత్రా మిశ్రా గారు మ- మరియు ఆ, కమిషనర్ ఆఫ్ మున్సిపాలిటీ గారు మరియు అడిషనల్ కలెక్టర్ యాదిరెడ్డి గారు, రాష్ట్రం నుంచి రాష్ట్ర అధ్యక్షులు దామోదర్ రెడ్డి గారు, సెక్రటరీ జనరల్ చంద్రశేఖర్ గారు, మన ఉపాధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి గారు అందరూ కూడా, ఇక్కడ స్థానిక జేఏసీ చైర్మన్ అయిన అల్క కిషన్ గారు అందరూ కూడా హాజరై ఆ, కార్యక్రమానికి డిటిఓ నిజామాబాద్ గారు, డిఈఓ నిజామాబాద్ గారు అందరూ కూడా హాజరై వారి విజయవంతం చేయటానికి కూడా మేమందరూ కూడా పెన్షన్ పెన్షనర్స్ అందరికీ, జిల్లా పెన్షన్ అందరూ కూడా ప్రత్యేకంగా కోరుచున్నాము. అందరూ టైంలో హాజరై విజయవంతం చేయాల్సిందిగా కోరుచు. ఈ ఏదైతే స్పోర్ట్స్ ఉన్నాయో ఇవన్నీ మహిళలకు కూడా అన్ని స్పోర్ట్స్ ఉన్నాయి, ఇంటర్ ఇండోర్ గేమ్స్ మరియు ఎయిటీ ఇయర్స్ ఎబో వాళ్ళకు కూడా పార్టిసిపేట్ అవుతున్నాయి. ఇది ఒక ప్రత్యేకమైన ఆ, గేమ్స్గా గుర్తించి అందరూ కూడా రిటైర్ గవర్నమెంట్ రిటైర్ ఎంప్లాయీస్ అందరూ కూడా జిల్లాలో ఏ మూలలున్నా కానీ అందరూ వచ్చి హాజరయ్యి పా గేమ్స్లో పార్టిసిపేట్ అయ్యి విజయవంతం చేయాల్సిందిగా ఈ కే సిక్స్ ప్రత్యక్షంగా కోరుచున్నాము. ఎయిటీ ఇయర్స్ ఎబో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో పెన్షనర్స్ వాళ్ళందరికీ కూడా సన్మాన కార్యక్రమం ఉంటుంది. దీంట్లో ప్రత్యేకంగా ఎవరైనా ఏ ప్రత్యేక వస్తువులు ఉన్న వాళ్ళకు కూడా సన్మానం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అన్నీ ఒక సెలక్షన్ కమిటీ సెలక్షన్ ప్రకారంగా ఇవన్నీ జరుగుతాయి. అందుకే అందరూ కూడా ఎయిటీ ఇయర్స్ ఎబో ఎవరన్నా ఉంటే కూడా ఇప్పుడు కూడా రిపోర్ట్ చేసినా వాళ్ళకు మేము సన్మానం చేస్తాము. అది కూడా అందరూ రిటైర్ ఎంప్లాయీస్ గమనించి ఇది ఇన్ టైంలోకి వచ్చి విజయ విజయవంతం చేయాల్సిందిగా వారికి ప్రత్యేకంగా కోరుతున్నాం.